హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా క్విక్గా అండ్ టేస్టీగా ఉండే paneer fried rice ఎలా చేయాలో చూపించబోతున్నాను. మార్నింగ్ ఎక్కువ టైం లేనప్పుడు లంచ్ బాక్స్లకి పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవారికి కూడా చాలా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ని ఒక కప్పు వరకు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మసాలా అంతా పన్నీర్ ముక్కలకు బాగా పట్టాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక మసాలా పట్టించిన పన్నీర్ ముక్కలను అంతా ఒకసారి కాకుండా ఒక్కొక్కటిగా వేసుకొని అన్ని వైపులు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా అయ్యాక ఒక ప్లేట్లో తీసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని అందులో one to two tablespoon వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కాక సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపి అందులోని ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్, క్యాప్సికమ్, క్యాబేజ్ ముక్కలు కూడా వేసుకుని కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒకటి నుండి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే వెజిటేబుల్స్ అన్ని కాస్త సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ లేదనుకుంటే కనుక దీని ప్లేస్లో కారపొడి అయినా వాడచ్చు. ఆల్రెడీ ఫ్రై చేసిన పన్నీర్ పీసెస్ అన్ని వేసేసుకొని మరొకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా కొంచెం పొడిగా కుక్ చేసుకున్న రైస్ని బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా అంతా వేసేసుకొని అందులోనే వన్ టీ స్పూన్ వరకు సోయా సాస్, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలాగా నెమ్మదిగా అన్నం విరిగిపోకుండా అంతా కలిసేలా కలుపుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మరొకసారి అంతా కలుపుకుంటే ఇంకంతేనండి, ఎంతో టేస్టీ అండ్ క్విక్గా అయిపోయే paneer fried rice రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.